మిత్రులందరికీ నమస్కారం. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని బుద్ధులు వారు ప్రపంచానికి మొత్తానికి ధర్మం గురించి, ఒక యుక్తి గురించి, భక్తి గురించి, మోక్షం గురించి తెలియజేసినటువంటి ఒక మహారాజు. ఆయన నేపాల్లో పుట్టినట ఒక రాజ కుటుంబీకుడు. ఆ తర్వాత ప్రపంచానికి కారణం, సంసారానికి కారణం దుఃఖమే అని తెలిసి ఆయన అనేక ప్రదేశాలు తిరిగి జీవితం మొత్తం నలభై సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత బీహార్లో ఉన్నటువంటి బుద్ధగయలో ఆయనకి మరి జ్ఞానోదయం కలగటం, ఆ తర్వాత సారనాథ్లో మొట్టమొదటిసారి ఆయన ఆయన సంభాషణని ప్రజలకు అందించటం, అక్కడే ఆయనకి ఆ పాంచ శిష్యులు మరి అక్కడ ఏర్పడి మరి జరిగిందని చెప్తుంటాం. అదే ప్రదేశానికి మనం ఈరోజు వచ్చాం. ఇదే బుద్ధ స్తూపాల్లో ఒకటైనటువంటి అష్టపురుల్లో ఒకటైనటువంటి సారనాథ్. ఇక్కడే బుద్ధులు వారు మొట్టమొదటిసారి భక్తులకి తన యొక్క వాక్ కంఠాన్ని తెలియజేశారు. లోపలికి వెళ్ళి చూద్దాం. ఓం మణి పద్మేహం, ఓం మణి పద్మేహం, ఓం మణి పద్మేహం. బుద్ధుడు తన జీవితంలో సాధించినటువంటి తపోశక్తి ద్వారా ఆయన రాసినటువంటి, ఆయన ప్రజలకు బోధించినటువంటి భాష, ఆయన సంస్కృతం అందరికీ అర్థం కాదు కాబట్టి మనం ప్రాకృతి భాష ఏదైతే ప్రజలతో మనం మాట్లాడేటువంటి భాష ఉంటుందో దాంట్లోనే ప్రజలకు తెలియజెప్పాలని చెప్పేసి ఆయన అందరికీ కమ్యూనికేట్ అయ్యే భాషలో ఆయన అన్ని అందించారు. దాంట్లో ముఖ్యంగా త్రిపీఠికలు అని చెప్తాం. త్రిపీఠికలో శుద్ధ పీఠిక, వినయ పీఠిక, అభిధమ్మ పీఠిక. ఈ మూడు పీఠికల్లో బుద్ధుడి యొక్క చరిత్ర, ఆయన చెప్పినటువంటి ధర్మం, మరి మోక్షానికి ఏ రకంగా చేరుకుంటాం అనే విషయాలు ఆయన తెలియజెప్పడం జరిగింది. మరి ఈ త్రిపీఠికలు చదివినటువంటి వాళ్లే నిజమైనటువంటి బుద్ధులు. మనం బుద్ధ మార్గాన్ని చూసినట్టయితే ప్రధానంగా రెండు రకాలుగా మనకు కనిపిస్తుంది. ఒకటి, బుద్ధుడిలో మనకి మహాయాన, హీనయాన. మహాయాన అనేటువంటి వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు, బుద్ధుణ్ణి దేవుళ్ళలాగా కొలుస్తూ ఉంటారు. హీనయాన మీకు అందరికీ తెలుసు, ఆయన బుద్ధుడు చెప్పినటువంటి స్తోత్రాలను పాటించి ఆ మోక్షం, ఆ రెనౌన్సియేషన్ కోసం, ఆ లిబరేషన్ కోసం వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. మనకి buddhist ప్లేసులు చాలా ఉన్నప్పటికీ దాంట్లో టిబెటన్ buddhism, అట్లాగే నేపాల్ buddhism, అట్లాగే మనకి థాయిలాండ్ buddhism అనేటువంటిది చాలా ఫేమస్. మీ అందరికీ తెలుసు చైనా. చైనా మనకి కాస్త సంబంధం లేకపోయినప్పటికీ కూడా చైనా వాళ్ళు బుద్ధుడిని చాలా అభిమానంగా ఆదరిస్తారు. బుద్ధుడి వల్లే మరి ఇదంతా కూడా జరుగుతుందని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఇంకా ఇంకొక చాలా ముఖ్యమైనటువంటి విషయం బుద్ధుడి గురించి, మనకందరం పరమేశ్వరుడి యొక్క నిలవైనటువంటి కైలాస పర్వతాన్ని మనం పరమేశ్వరుడికి నిలయం అని హిందువులందరూ విశ్వసిస్తే, అదే కైలాస పర్వతాన్ని బుద్ధుడు అందరూ బుద్ధుళ్ళు ఆ బుద్ధుడి యొక్క నివాసం అని చెప్పేసి, అక్కడే బుద్ధుడు ఉంటాడు అని చెప్పేసి దాన్నే మోక్షపురి, శంబాల, ఆ సిద్ధపురి అని చెప్తూ ఉంటారు. అందుకనే వాళ్ళు ఓ మణి పద్మేహం, ఓ మణి పద్మేహం, ఓ మణి పద్మేహం, మణితో కూరితమైనటువంటి ఓ మంచి పర్వతం మీద ఉన్నటువంటి ఒక మణి. ఆ మణి ఎలా ఉంటుందంట? అది దివ్యమైనటువంటి మణి, కాంతులు వెదజల్లుతూ ఉంటది, అది జ్ఞానంతో నిండినటువంటి మణి అని మనకి బుద్ధుల యొక్క ఇతిహాసంలో వాళ్ళ యొక్క లిటరేచర్ లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం బుద్ధుడి యొక్క టెంపుల్ మనం దర్శనం చేద్దాం. మహానుభావుడు బుద్ధుడు ఎక్కడుండా ఆయన మనల్ని చల్లగా కాపాడాలని కోరుకుందాం. ఓం మణి పద్మేహం. శ్రీ గౌతములు వారు. గౌతముడు చిన్న వయసులోనే కుటుంబాన్ని పరిత్యజించి, సాధారణంగా కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకి, కొత్త పెళ్లి దంపతులు వాళ్ళకి చాలా అభిమానం ఉంటుంది ఒక ఐదారు సంవత్సరాల వరకు. కాబట్టి ఐదారు సంవత్సరాల వాళ్ళు వాళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉంటారు. కానీ శ్రీ గౌతములు వారు ఎప్పుడైతే ఆయనకి పిల్లవాడు జన్మించాడో ఆ పిల్లవాడిని చూడటం ఆయనకి వివేకం కలిగింది. పుట్టటం, చనిపోవటం, ఈ మధ్యలో నరకం. కాబట్టి దీన్ని నేను ఎలాగైనా త్యజించాలి, దీన్ని నేను ఎలాగైనా దాటాలి. దీన్ని సంసారం అంటారు. సం అంటే సర్పం లాంటిది, దీనికి అంతం లేదు. ఒక చైన్ లింక్, పునరపి జననం పునరపి మరణం. ఈ చక్రం నుంచి ఏ రకంగా అయినా బయటికి రావాలని ఆయన అనేక ప్రదేశాలు తిరిగి అనేక మంది గురువుల్ని కలిసినప్పటికీ ఆయనకి ఎక్కడా దొరకల. ఆయన తపోశక్తి వల్ల మరి పన్నెండు సంవత్సరాలు కఠోర తపస్సు మనకి బుద్ధగయలో చేసి ఆయన సాధించినటువంటి సముపార్జన జ్ఞానంతో ఆయన ప్రపంచానికి వెలుగెత్తి చాటాడు పంచసూత్రాలు. ఏదైతే అహింస, అహింస అనేటువంటి చాలా గొప్ప విషయం. అట్లాగే ఆస్తేయం, ఎవరి పరవస్తువులు దొంగతనం చేయకోకుండా, మద్యపానం చేయకూడదు, వ్యభిచరించకూడదు, అబద్ధాలు ఆడకూడదు. ఇటువంటి మంచి జ్ఞానాలు ఆయన ప్రపంచానికి వెలుగెత్తిన చాటినటువంటి మహానుభావుడు శ్రీ బుద్ధుల వారు. అందుకనే బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని చెప్పినటువంటి ఆయనకి ఒకసారి నమస్కారం చేశారు. బుద్ధుల వారు దుఃఖానికి కారణం చెప్తారు. నాలుగు విధాలుగా దుఃఖం మొదలు దుఃఖానికి నిర్మాణం గురించి చెప్తూ ఉంటారు.
దుఃఖం, దుఃఖ సముదాయం, దుఃఖ నిరోధం, దుఃఖ నిరోధ మార్గం అంటుంటారు. సర్వం దుఃఖం. ఏ రకంగా సర్వం దుఃఖం? ప్రతిదీ మనకి ద్వంద్వ రూపంలో కనపడుతుంది. థర్టీ పర్సెంట్ ప్లెజర్ అయితే సెవెంటీ పర్సెంట్ పెయిన్ అంటుంటారు. సంసార సాధనం దుఃఖమయం అని మనకు శంకరాచార్యులు వారు కూడా అంటారు. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని వేద ఉపనిషత్తులు ఇతిహాసాలు చెప్పినటువంటి మాటే బుద్ధులు వారు చెప్తూ ఉంటారు. బుద్ధులు వారు డైరెక్ట్ గా వేదాలను నమ్మలేదు, కానీ ఇండైరెక్ట్ గా బుద్ధులు వారు చెప్పినటువంటి వేదం అంతా కూడా, జ్ఞానం అంతా కూడా వేదంలో ఉంది. ఎందుకంటే ఆయన మనకి అష్టాంగ మార్గాన్ని ఉపదేశించారు, ఏదైతే నిర్వాణానికి కారణం. సమ్యక్ సంకల్ప, సమ్యక్ దృష్టి, సమ్యక్ వాక్, సమ్యక్ కర్మ, సమ్యక్ శీల, సమ్యక్ కార్యాంత, సమ్యక్ సమాధి అనే అష్టాంగ మార్గం చెప్తా ఉంటారు. అంటే ఏ విషయాన్నైనా మనం ఏ రకంగా అర్థం చేసుకోవాలి, ఏ విషయం పట్ల మనం ఎక్కువగా ధ్యానం చేయాలి, అంటే ఎక్కువగా దాని పట్ల ఆకర్షణ కలిగి ఉండాలి. Desire is good, but desire does not leads you the liberation. Desire కనుక ఉన్నట్లయితే దాని ద్వారా నీకు దుఃఖం కూడా ఉంటుంది. కాబట్టి దేని పట్ల ఇచ్చా లేకోకుండా, దేని పట్ల ప్రేమ అటుపక్క అటుపక్క అలాగే ద్వేషం లేకోకుండా సమదృష్టితో చూసి దాన్ని ముందుకెళ్ళాలి అంటారు. దాన్నే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో కూడా చెప్తారు, స్థితప్రజ్ఞ లక్షణం. ఒక వస్తువు పట్ల ఇచ్చ, ఒక ఒక వస్తువు పట్ల మరి ప్రేమ లేకోకుండా దాన్ని ముందుకు వెళితేనే వాడు ముందుకు వెళ్ళగలుగుతాడని బుద్ధులు వారు మనకిక్కడే మొట్టమొదటిసారి ఆయన శిష్యులైనటువంటి ఐదుగురికి సారనాథ్లో మనకి ఆయన జ్ఞానాన్ని ప్రదర్శించారు. ఆ జ్ఞానాన్ని మూడు రకాలుగా మనకి చెప్తూ ఉంటారు. ఇదే వృక్షం కింద మనకి అశ్వత్థ వృక్షం అంటే మనకి ఆ, రాగి చెట్టు కింద ఆయన మొట్టమొదటిసారి ఆయన జ్ఞానాన్ని ఉపదేశించారు. మూడు రకాలైనటువంటి ధర్మపీఠికలు ఆయన చెప్పారు. దాన్నే శుద్ధ పీఠిక, వినయ పీఠిక, అభిధమ్మ పీఠిక అనే మూడు పీఠికల ద్వారా బుద్ధుడి యొక్క సంపూర్ణ జ్ఞానాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటినటువంటి మహానుభావుడు శ్రీ బుద్ధుడు. మన హిందూ మైథాలజీలో people they worship Buddha as a ninth avatar of Lord Shri Vishnu. Vishnu యొక్క తొమ్మిదో అవతారంగా బుద్ధుని పూజిస్తూ ఉంటారు. అటువంటి స్థానానికి వెళ్ళినటువంటి ఆయన శ్రీ బుద్ధులు వారు. ఇంకొకరు బుద్ధులు వారికి అట్లాగే ఉమ్, మహావతార్ బాబాజీ వారికి చాలా సంబంధం ఉంది. బుద్ధులు వారు ఆయన నేను వెళ్ళిపోయిన ఎనిమిది వందల సంవత్సరాల తర్వాత నాగా శబ్దం మీద ఒకరు వస్తారు, వాళ్ళు వచ్చి నేను చెప్పినటువంటి ధర్మాన్ని ఆచరించి చూపిస్తారు, బోధనలతో కాదు అని చెప్పినప్పుడు ఆయన ఆ మరి నాగరాజు అనే శబ్దంతో పుట్టారు తమిళనాడులో. ఆయనే హిమాలయాల్లో శ్రీ మహావతార్ బాబాజీగా మనకి ఈ రోజుకి కూడా సిద్ధాశ్రమంలో ఉన్నారని చెప్పేసి చాలా మంది నమ్ముతూ ఉంటారు. ఆ సిద్ధాశ్రమాన్నే మరి గౌతమ్ బుద్ధులు ఈ ట్రెడిషన్ లో ఉన్నటువంటి వాళ్ళు, ప్రత్యేకంగా మహాయాన అటువంటి వాళ్ళు దాన్ని ఒక స్వర్గపురిగా, ఒక మోక్షపురిగా భావిస్తుంటారని మీకు చెప్పాను. వాళ్ళు లామాస్ చేసేటువంటి తాంత్రం ప్రాక్టీసు మంత్రిజంలో ఇది చాలా ముఖ్యమైనటువంటి పాత్రను కలిగి ఉంటుంది. ఏదేమైనప్పటికీ మిత్రులారా, మన కణం నుంచి, అణువు నుంచి భ్రమ వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్క పదార్థం ఆ ఒక్క చైతన్యం నుంచే వచ్చింది. ఆ చైతన్యానికి అనేక రకమైన పేర్లు, ఒకరు ఒక పేరుతో పిలుస్తారు, ఒకరు ఒక పేరుతో పిలుస్తారు. ఏ రకంగా అయితే ఇప్పుడు ఈ రాయిని తెలుగులో రాయని, ఇంగ్లీష్లో స్టోన్ అని, హిందీలో పత్తర్ అని ఎలాగైతే పిలుస్తారో, అలాగే దేవుని ఒక భాషలో ఎవడి మేధస్సును బట్టి వాడికి ఆ విధంగా పిలుస్తూ ఉంటారు. కానీ దేవుడు మాత్రం అల్టిమేట్ గా ఒకటే మిత్రులారా. అటువంటి దేవుణ్ణి సంపాదించడానికి లోపల నుంచే సాధన ఉండాలి తప్ప బయట నుంచి ఏం చేసినా పని చేయదని మనందరికీ వివరించినటువంటి మహానుభావుడు శ్రీ బుద్ధుల వారు. ఈ రోజు ఈయన యొక్క విషయాన్ని మీకు అందించినందుకు నేను ఎంతో మహత్తరమైన భాగ్యంగా నేను భావిస్తూ ఈ విషయాన్ని ఇంతటితో సమాప్తిస్తున్నాను. నమస్కారం.